దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవుడు అందరూ తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనకు జీవ మార్గాన్ని తెలియపరుస్తాడు. బ్రతకడానికి ఒక మార్గము లేనప్పుడు చాలామంది జీవితాల్లో నాకు బ్రతికేందుకు మరణమే గతి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి వారికి కూడా దేవుడు అంటున్నాడు, జీవ మార్గమును నేను వారికి తెలియపరుస్తాను, బ్రతకడం అంటే ఏంటో నేర్పిస్తాను, వారి బ్రతుకు ఒక బాటను ఏర్పాటు చేస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ బ్రతుకునిచ్చి ఆ బ్రతుకులో ఏంటంటే సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాడు. అది ఎక్కడ? దేవుని సన్నిధిలో ఎవరికి వస్తారో వారికి సంపూర్ణ సంతోషం కలుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని సన్నిధిలో రాగలిగితే, దేవుని సన్నిధికి నీవు వచ్చి నీ యొక్క ప్రార్థనను అర్పించగలిగితే ఆయన సన్నిధిలో నీకు సంపూర్ణ సంతోషం కలుగుతుంది. అంతేగాని ఏ మనిషి దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా, ఎంత హోదా కలిగిన వ్యక్తులతో నీకు పరిచయం ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతి కలిగిన వారితో నువ్వు తిరిగినా కానీ నీకు సంతోషం కలగదు. అది కొద్దిసేపు సంతోషం ఉంటుంది కానీ సంపూర్ణమైన సంతోషము నీకు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. ఏ మనిషి నీకు సంపూర్ణమైన సంతోషం ఇవ్వలేరు. కానీ దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేను నీకు సంపూర్ణ సంతోషం ఇస్తాను, నువ్వు నా సన్నిధికి రా, నా కుమారుడు, నా కుమార్తె. హల్లెలూయా. హన్నా ఇదిగో దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసి అప్పటిదాకా ఉన్నటువంటి దుఃఖం అంతా తొలగిపోయింది. ఆమె నాడ నుండి దుఃఖముఖంగా ఉండటం మానెను అనే బైబిల్ వాక్యం తెలియపరుస్తుంది. ఇక సంతోషం వచ్చింది. ఎలాంటి అంటే సంపూర్ణ సంతోషం. అది ఇక మధ్యలో మళ్ళీ దుఃఖంగా ఉండేట్టుగా కూడా బైబిల్ గ్రంథం ముందు రాయబడలేదు. సంపూర్ణ సంతోషం. ఎందుకంటే దేవుడు ఇదిగో బ్రతకడానికి ఆశ లేని వారికి జీవ మార్గాన్ని తెలియపరుస్తాడు, సంపూర్ణ సంతోషాన్ని వారికి దయచేస్తాడు, నిత్యము సుఖాన్ని ఇస్తాడు. హల్లెలూయా. సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు ఎక్కడది? నీ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. దేవుని కుడి చేతిలో నిత్య సుఖం ఉన్నది. ఆయన చేతిలో పడితే చాలండి. ఎవరి చేతిలో పడాలనో వారి చేతిలో పడాలంటారు కదండి. అలాగే అదేవిధంగా నువ్వు దేవుని చేతిలో పడు. ఎక్కడెక్కడో ఎవరెవరి చేతిలో ఉండేదానికంటే ఎక్కువ నువ్వు దేవుని చేతిలోకి వెళ్ళు. దేవుని హస్తపు నీడలో నీకు గొప్ప సంతోషము, సుఖములు ఉన్నాయి. ఆయన హస్తపు తాకుదల ఎవరికి ఉంటుందో వారికి ఆరోగ్యం ఉంటుంది, సంపూర్ణ సంతోషం ఉంటుంది. ఆయన పొందిన గాయముల ద్వారా సంపూర్ణ స్వస్థత.
ఆయన హస్తము చాపి చెయ్యెత్తి నిన్ను దీవిస్తూ ఉన్నాడు. చెయ్యెత్తి నిన్ను తాకి నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ రోగం ఉన్నా, ఏ ఇరుకున్నా, ఏ ఇబ్బంది ఉన్నా, అది నీ పిల్లల సమస్యను కావచ్చు, నీ భర్త సమస్యను కావచ్చు, నీ భార్య సమస్యను కావచ్చు, నీ ఉద్యోగ సమస్యను కావచ్చు, నీ ఆర్థిక సమస్యని కావచ్చు, ఏదైనా కావచ్చు. నా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీ సమస్యను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావు కావచ్చు, కొద్ది రోజులు నవ్వుతున్నావు, కొద్ది రోజులు సంతోషపడుతున్నావు, మళ్ళీ దుఃఖపడుతున్నావు కావచ్చు. నా యేసయ్య ఇస్తున్నాడు ఏంటంటే, నీవు నా సన్నిధికి రాగలిగినట్లయితే నా సన్నిధిలో నీకు నేను సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాను. Praise the Lord. నమ్ము, ఈ వాక్యాన్ని నమ్ము. ఇదిగో ఎక్కడెక్కడికో వెళ్ళి సంతోషం వెతుకుతున్నావు కావచ్చు, ఎవరెవరినో అది అడుగుతున్నా కావచ్చు, ఎక్కడ దొరక సంతోషం యేసయ్య సన్నిధిలోనే దొరుకుతుంది. యేసయ్య సన్నిధికి రా, ఆయన నీకు సంపూర్ణమైన సంతోషాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, సంపూర్ణ బహుమానాన్ని, సంపూర్ణ ఆశీర్వాదాన్ని దయచేసి నీ జీవితాన్ని గొప్ప స్థితిలో, గొప్ప స్థాయిలోకి తీసుకెళ్ళును గాక. మరి ఈ వాక్యం ఏమైనట్లు, ఈ వాగ్దానం ఏమైనట్లయితే నాతో కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన లేకుంటే ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదనండి గొప్ప వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనాలు. సంతోషం సుఖము నిత్యము అయ్యా మాకు ఇచ్చే దేవుడు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. ఏ బిడ్డైతే కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులో, బలహీనతతో, బాధలతో బాధపడుతున్నారో వారికి ప్రభా తండ్రి వారి దుఃఖము తొలగింపచేసి నోటి నిండా నవ్వులు పుట్టింపచేయండి. నీ గొప్ప సంతోషంతో తృప్తిపరచు వేడుకుంటున్నాం ప్రభా. కష్టములు తొలగింపచేయండి, నష్టములు యా ప్రభా లాభములుగా మార్చు వేడుకుంటున్నాం ప్రభా. చదువుకున్న వారికి, ఎగ్జామ్ రాస్తున్న వారికి ఓ దేవ గొప్ప కాపుదలు దయచేసి, ప్రయాణంలో ఉంటున్న వారికి తోడు దయచేసి మహిమ పొందు. ఒంటరిగా ఉన్న వారికి మీరే ధైర్యపరిచి వేడుకుంటున్నాం. భయంతో ఉన్న వారికి వారిలో పిరికితనం తొలగింపచేసి నీ గొప్ప ధైర్యపాత్మ దయచేసి మహిమ పొందుమని ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చి మహిమ పొందుమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.